హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి కొత్త వ్యాపారాలను ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. అన్నీ సమకూరినప్పటికీ ఏదో వెలితిగా తోస్తుంది. భయం గుప్పిట్లో పెట్టుకుని ప్రారంభిస్తారు. చిన్న చిన్న తాత్కాలిక వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణము కలిపి స్నానం ఆచరించండి. వ్యాపార కేంద్రాలలో జనాలు రాకపోకలు పల్చబడడం ఆలోచింపజేస్తుంది. నూతన గృహోపకరణాలను, నూతన గృహానికి సంబంధించిన ఆలోచనలు కలిగి ఉంటారు. జీవిత ఆశయంని నెరవేర్చుకోవడానికి ఎంతగానో శ్రమిస్తారు. సంతానం నుండి సహాయ సహకారాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. సౌర కంకణాన్ని ధరించండి. మొదలుపెట్టిన కార్య మొదలుపెట్టిన కార్యక్రమంలో కొంతమంది చేతులు పడగానే అవి వెనక్కి వెళ్ళిపోవడం ఆశ్చర్యం కలిగించే అంశంగా మారుతుంది. ప్రశంసలు అందుకుంటారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులు అవుతారు. గురువుల పరిచయాలు, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ప్రతిరోజు దేవీ దేవతలకు ప్రథమ తాంబూలాన్ని సమర్పించండి. పుణ్యక్షేత్రాలను సందర్శించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఒకానొక సందర్భంలో ఒక శుభ ఆహ్వానాన్ని అందుకుంటారు. ఎంతోమందిని ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కొంతమంది ద్వారా ప్రేమ సమాచారాన్ని అందుకుంటారు. కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. స్నేహితుల ద్వారా కొన్ని రాయబారాలు నడిపే ప్రయత్నాలు విరమించుకుంటారు. సిద్ధగంధంతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన జరిపించండి. ఇంట్లో కొంతమందికి ఆరోగ్యం సహకరించక ఉద్యోగం చేయలేని స్థితికి చేరడం మీరు ఖచ్చితంగా కొన్ని బాధ్యతలు స్వీకరించే విధంగా ఉంటుంది. కార్యాలయంలో రహస్య సమాచారాన్ని అందుకుంటారు. కొన్ని ప్రాజెక్టు నిమిత్తం మీ ఆలోచనలు, మీ ప్రవర్తన మారుతుంది. నూతన కార్యక్రమాల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. సంఘ సేవ కార్యక్రమంలో, దైవ కార్య దైవ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. నేత్ర సంబంధమైన వ్యాధులు కలగవచ్చు. అప్రమత్తంగా ఉండండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. బ్యాంకు ఉద్యోగులకు ఒత్తిడి మరింత పెరుగుతుంది. పని చేయలేని విధంగా పరిస్థితులు గోచరిస్తాయి. కాలక్రమేణా కొన్ని అంశాల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. ఇంట్లో, వ్యాపార ప్రదేశాల్లో కప్పు సాంబ్రాణి త్రిశూల్ పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. మీ వారి పేరు మీద మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తారు. కార్యాలయంలో రహస్య సమాచారాన్ని అందుకుంటారు. కొన్ని ప్రాజెక్టు నిమిత్తం మీ ఆలోచనలు, మీ ప్రవర్తన మారుతుంది. నూతన కార్యక్రమాల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. సంఘ సేవ కార్యక్రమంలో, దైవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. మీ వారితో కలిసి కొన్ని నూతన ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. నేత్ర సంబంధమైన వ్యాధులు కలగవచ్చు. జాగ్రత్త వహించండి. పుస్తక పఠనం మిమ్మల్ని ఆకర్షిస్తుంది. చేయాలనుకున్న కార్యక్రమాలు సక్రమంగా చేయగలుగుతారు. ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న కొన్ని అంశాల పట్ల శుభవార్తను వినగలుగుతారు.
ఇంట్లో జరగబోయే శుభకార్యాలకు సంబంధించిన ఆలోచనలు మీ ఉత్సాహాన్ని నెలకొల్పుతాయి. పెట్టిన పెట్టుబడులు యథాతథంగా తిరిగి రావడం మీ మానసిక ధైర్యానికి, సంతోషానికి కారణం అవుతుంది. నూతన గృహ నిర్మాణ ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. అడ్వాన్స్ ఇచ్చి వెనుతిరిగే అవకాశం ఉంది. క్రీడా రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి విజయాలను నమోదు చేసుకోగలుగుతారు. దూర ప్రయాణాలు తరచుగా ఏర్పడతాయి. వాహన సంబంధమైన అసౌకర్యం కలుగుతుంది. సొంత వాహనం ఉంటే బాగుంటుంది అని ఆలోచనలు జరుపుతారు. కొన్ని కార్యక్రమాలలో మీరు వేసిన అంచనాలు నిజమవ్వడం మానసిక ధైర్యానికి కారణం అవుతుంది. పలువురిలో ప్రశంసలను, గౌరవం, మర్యాదలను అందుకోగలుగుతారు. ఎన్నో విషయాల పట్ల అవగాహన కలిగి ఉంటారు. నవగ్రహాల దగ్గర నవగ్రహ ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. సోషల్ మీడియా ప్లాట్ఫారం ద్వారా వ్యాపారాన్ని పెంచుకోవాలని చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు పడుతున్న కష్టం, శ్రమ చూసి పరాయి వాళ్లకు బాధ కలుగుతుంది. కానీ కానీ మీ వాళ్లకు మాత్రం ఏమాత్రం పట్టదు. జీవిత భాగస్వామి అలవాట్లకు బానిస అవ్వడం ఏమాత్రం సహించదు. కుటుంబం పట్ల శ్రద్ధ లేదని మీరు ఎంతో వాపోయినా వినిపించుకోని పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. చిన్న చిన్న వ్యాపారస్తులకు, తాత్కాలిక వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. క్రీడారంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అందుకోగలుగుతారు. మెడికల్ రిప్రజెంటేటివ్కి పనులు మరింత పెరుగుతాయి. ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ అనుకున్న టార్గెట్ రీచ్ కాలేకపోతారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడతాయి. కొత్త ఉద్యోగస్తులతో పరిచయం పెంచుకుంటారు. దూర ప్రాంతంలో ఉన్న వారితో ఫోన్ ద్వారా సంభాషణ సాగిస్తారు. కొన్ని కార్యక్రమాలలో పురోగతిని తీసుకుని రాగలుగుతారు. మీనరాశిలో నీచభంగ రాజయోగం కారణంగా అన్ని శుభాలే జరుగుతాయి. మీనరాశి జాతకుల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వీరు వృత్తి వ్యాపారాలలో పురోగతిని సాధిస్తారు. ఈ రాశి వారి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వారికి ప్రయోజనాలు వస్తాయి. ఈ రాశి వారికి సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశిలో బుధుడు పదకొండవ ఇంట్లో సంచరించడం వల్ల ఈ సంచారం వారికి భారీ ధన లాభాలు తెస్తుంది. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. వర్తక వ్యాపారాలను విస్తరించడానికి ఇది మంచి సమయం. ఈ రాశి వారికి కూడా ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. ఈ సమయంలో వీరి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీనరాశిలో లగ్న గృహంలో నీ నీచభంగ రాజయోగం ఏర్పడడం వల్ల వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరి వ్యక్తిత్వం ఈ సమయంలో మెరుగుపడుతుంది. వృత్తి జీవితంలో పెద్ద విజయాలకు సాధించే అవకాశం ఉంటుంది. మీనరాశి వారి వర్తక వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కొత్త వ్యాపార భాగస్వామ్యాలు లాభాలను ఇస్తాయి. వివిధ ఒప్పందాల నుండి లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. మీనరాశి వారి ఆరోగ్యం ఈ సమయంలో మెరుగ్గా ఉంటుంది. ఇష్ట దేవతారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.